నికోదేముతో మాట్లాడుతూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. నికోదేము ఎవరు అంటే యూదుడు. ఈ నికోదేము యూదులలో ఒక అధికారి, అలాగే ఒక బోధకుడు. నికోదేము ఎలాంటి వాడు? ఇటు అవ్వ కావాలి, ఇటు బువ్వ కావాలి. అంటే అలాగా ఉద్యోగం పోకూడదు, ఇలాగా దేవుని మాటలు నాకు కావాలి, అంటే అటు లాభం కావాలి, ఇటు పరలోక రాజ్యం కావాలనుకునేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి నికోదేము. ఈ నికోదేము యేసుక్రీస్తు ప్రభువారిని కలవడానికి ఎప్పుడు వచ్చాడంట? రాత్రి వచ్చినాడు మనోడు. నికోదేము ఏం చేస్తూ ఉన్నాడంటే, పగలొస్తే ఎవరైనా చూస్తారు కదా యూదుల్లో, ఈయన పరిచయుడు, యూదుల్లో ఒక తెగ పరిచయ తెగ. అంటే ఈయన మరి యూదుడయ్యుండి యేసుక్రీస్తు ప్రభువారిని కలిస్తే యూద సమాజము ఈయనను ఒప్పుకోదు కదా. అరే నువ్వు ఆయనతో మాట్లాడినావు, నువ్వు ఆయన దిక్కే, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఈయనకున్న ఆ వాక్యోపదేశం చేసే పదవి, ఆ అధికారము కోల్పోతాడు కదా. అంటే అటు అధికారం కోల్పోకూడదు, ఇటు దేవుని మాటలు కూడా వినాలి, దేవుని దగ్గర నుంచి మేలు పొందుకోవాలి, దేవుని చేత మంచి మాటలు వినాలనే ఆ నిత్య రాజ్యం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉంది. అంటే ఇటు లోక సంబంధమైన అధికారం కావాలి, ఇటు లోక సంబంధమైన ధన సంపాదన కావాలి, అటు శాశ్వతమైన నిత్య రాజ్యంలో చోటు కావాలని చెప్పి రెండు విధాలుగా ఆలోచించే వ్యక్తిగా ఇక్కడ నికోదేము మనకు కనపడుతూ ఉన్నాడు. ఒక్కసారి చూడండి, ఎంత చాకచక్యతనం కలిగినటువంటి వ్యక్తిగా మనకు నికోదేము కనబడుతూ ఉన్నాడు. అంటే ఈ నికోదేము అటు అవ్వ కావాలి, ఇటు బువ్వ కావాలి అని చెప్పి జ్ఞానయుక్తంగా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తిగా మనకు కనపడుతూ ఉన్నాడు. రాత్రి వేళ వచ్చాడు, పగలు వేళ వస్తే ఎవరైనా చూస్తే ఇతన్ని యూద సమాజంలో నుండి వెలివేస్తారేమో అని చెప్పి రాత్రి వేళ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు కదా తన హృదయం. యేసుక్రీస్తు ప్రభువారు మానవుడు కాదు కదా, ఆయన దైవకుమారుడు కదా, దేవుడు కదా, ఆయనకు సమస్తము తెలుసు కదా. అప్పుడేం మాట్లాడుతూ ఉన్నాడంటే, అయ్యా నికోదేము, నీ హృదయం ఏంటో నాకు తెలుసు, నువ్వేం నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నీ హృదయం ఏంటో నాకు తెలుసు అని ఆయన రెండవ వచనంలో ఆ మాట మాట్లాడదని, మూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. అయ్యా నికోదేము, నీ కథలన్నీ నాకు తెలుసు, నువ్వు కొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యాన్ని చూస్తావు. ఇటు లోక సంబంధమైన ధనం కావాలి, అధికారం కావాలి, ఇటు లోక సంబంధమైన సంతోషం కావాలి, ఇటు లోక సంబంధమైన సౌకర్యవంతమైన జీవితం కావాలి, మరలా నిత్య రాజ్యంలో చోటు దక్కాలంటే కాదు నాయనా, కొత్తగా జన్మించు. ఇది కావాలా అది కావాలా, ఏది కావాలో ఎంచుకో, ఏది కావాలో ఎంచుకుంటే నీకు అది దొరుకుతుందని చెప్పి నికోదేముతో దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది నా నా నికోదేములాగా ఉన్నావా?
జనము సమాజము చూస్తున్నంతసేపు లోకానుసారంగా జీవిస్తూ ధనాన్ని సంపాదించుకోవడానికి, ఇహలోక సంబంధమైన సౌకర్యవంతమైన జీవితాన్ని సంపాదించుకోవడానికి, అధికారాన్ని సంపాదించుకోవడానికి, ఉద్యోగం సంపాదించుకోవడానికి పగలంతా ప్రయాసపడి రాత్రివేళ ఎవరు చూడనప్పుడు ఏదో కొంత సమయం దేవుని దగ్గరకు వచ్చి నాలుగు మాటలు దేవుని చేత పొందుకొని నిత్యరాజ్యం కావాలనే ఆ స్వార్థ బుద్ధితో దేవుని దగ్గరకు వస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. దేవుడు నీ హృదయాన్ని ఎరిగినవాడు. దేవుని కళ్ళు నువ్వు కప్పలేవు. ఆయనలో ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంది. ఆయన హృదయ అంతరంద్రియములు పరిశీలించే దేవుడు. నీ హృదయంలో, నీ అంతరంద్రియంలో ఏమి దాగి ఉందో ఆయనకు తెలుసు. కాబట్టి ఆలోచన నీ హృదయంలోనికి రాకముందే ఆయన ఎరిగినటువంటి వాడు. అలాంటి దేవుని కళ్ళు కప్పలేవు కదా. ఒక్కసారి ఆలోచించు నా ప్రియమైన సహోదరి సహోదరుడా. మనము క్రొత్తగా జన్మించాలి. దేవుడు దానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దాన్ని బట్టి దేవుడు సంతోషించేవాడుగా ఉంటూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా మీ జీవితాలు మార్చుకోండి. ఇంకా ఎంతకాలం లోక సంబంధమైన, పాత పాప సంబంధమైన, శరీర సంబంధమైన జీవితాన్ని జీవిస్తావు? మిమ్మల్ని మీరే పరీక్షించుకొని ఇప్పటికైనా సరి చేసుకుని.